ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యాలయంలో ప్రత్యేక పూజలను ఎమ్మెల్యే రామకృష్ణ నిర్వహించారు. ఉచితంగా కుట్టు శిక్షణ కార్యక్రమం జరుగుతుందని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. మిషన్లను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు ఎంపీపీ తనుజా శివారెడ్డిలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో M P D O Koteswararao, Venkatagiri C I A V Ramana, municipal commissioner Venkataramareddy, T D P senior నాయకులు బాబు నాయుడు, రామచంద్రయ్య, తెలుగు తమ్ముళ్లతో పాటు మహిళలు ఉన్నారు.
గారు, అదేవిధంగా ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ రమణ గారు, అదేవిధంగా బాబునాయుడు గారు, వీరాస్వామి గారు, ఎంపీపీ తనుజ్ రెడ్డి గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు సుధాకర్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా సోదరులు, సోదరి సోదరుమణులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళు కూడా ఇంటికి పరిమితం కాకూడదు, అన్నింటిలో కూడా ముందుండాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ జనరేషన్లో ఎవరు కూడా ఇంటి ఇంటి పనికి పరిమితం కా కావడం లేదు. వాళ్ళు కూడా మాతో సమానంగా పనిచేసి ధీటుగా ఉంటున్నారు. అన్నింటిలో కూడా రిజర్వేషన్ కూడా రేపు రాబోయే రోజుల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాబోతూ ఉంది. థర్టీ త్రీ పర్సెంట్ కాదు, యాభై పర్సెంట్ మీరు కూడా ఉండే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తుందని చెప్పి, కుట్టు మిషన్లే కాకుండా పనిముట్లు అన్నీ కూడా చాలా ఇచ్చాం. కొన్ని వేలు ఇచ్చాం, వేల వేల విలువ చేసేటువంటి ఇచ్చాం. లాస్ట్లో మిగిలిపోయింటే కూడా అవి కూడా ఇచ్చేసాం. పనిముట్లు ఏవైతే ఉన్నాయో ఒక మిషన్లే కాకుండా అన్ని రకాలుగా మన ప్రభుత్వం ఇచ్చాం పద్నాలుగులో. ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళల గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి మహిళలు కూడా అన్నింటిలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక లక్ష ఇరవై రెండు వేల మిషన్లు మన రాష్ట్రంలో ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు అన్ని దగ్గర కూడా ట్రైనింగ్ చేసి జరిపి ఆయా మండలాలకి ఆయా మున్సిపాలిటీలకు కూడా.
గత ఐదు సంవత్సరాల్లో మీకు ఎలాంటి ఏమైనా వచ్చాయమ్మా? గతంలో వైసీపీ గవర్నమెంట్ ఏమైనా మిషన్లు ఇచ్చారా? మహిళల గురించి అలా పట్టించుకోవాలా? తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇవన్నీ కూడా జరిగేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత పద్నాలుగులో ఇచ్చాం, మళ్ళీ ఇప్పుడు ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా తొందరగా నేర్చుకుని త్వరలోనే మీ అందరికీ మిషన్లు కూడా తెప్పించి ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ బ్యాచ్ అయిన తర్వాత మళ్ళా బ్యాచ్ కూడా ఉంటుంది, ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళకి మిషన్లు ఇస్తూ ఉంటాం. కాబట్టి త్వరగా మీరందరూ నేర్చుకోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే తనూజ మేడం గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, అలాగే మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అలాగే పత్రికా విలేకరులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఒక ఇల్లు నడవాలంటే భార్యాభర్తలు అనేవాళ్ళు ఇద్దరు కూడా కష్టపడి పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది ఈ రోజుల్లో. అయితే ఒక్కరు పనిచేస్తే కుటుంబం నడిచేటువంటి పరిస్థితి లేదు చాలా ఇళ్లలో కూడా. కాబట్టి వేడి నీళ్ళకి సన్నీళ్ళు తోడని చెప్పేసి ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఇద్దరు కష్టపడతా ఉన్నారు, ఏదో ఒక పని చేస్తూ ఉన్నారు. లేడీస్ ఇదివరకు లాగా ఓన్లీ ఇంటి పనికి మాత్రమే పరిమితం అవ్వట్లే, బయటకు వస్తున్నారు, అన్ని రకాల పనులు దేనిలో కూడా తగ్గట్లేదు వీళ్ళు లేడీస్. కాబట్టి ఉదాహరణకి ప్యాంట్ షర్ట్ మేము ఉన్నాం, ప్యాంట్ షర్ట్ కుట్టించుకుంటే ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు అయిపోతుంది. ఈరోజు లేడీస్లో జాకెట్ కుట్టించుకుంటే నేను మొన్న ఆశ్చర్యపోయా, మా మిసెస్ రెండు జాకెట్లు కుట్టించుకుందంట నాలుగు వేలు రూపాయలంట, రెండే రెండు జాకెట్లు నాలుగు వేలు. కాబట్టి ఇది మంచి ఉపాధి. నిజం సార్. సార్ సార్ అవును సార్, వాస్తవమే సార్. అంటే ఆ జాకెట్ వాస్తవంగా జాకెట్ ఎంత చిన్నది, ఒక గంట రెండు గంటలలో కుట్టేయచ్చు. నాకు ఆశ్చర్యం వేసి నాలుగు వేలు ఏందమ్మా అని అడిగా నేను. అంటే మీకు మంచి ఉపాధి ఇది. ఈ శిక్షణా కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా. మీరు ఇంట్లో ఉన్నటువంటి ఇప్పుడు మీ పిల్లలు ఉండొచ్చు, ఈ పిల్లలు ఏదో ఒక అవసరానికి డైలీ అడుగుతుంటారు, అమ్మ ఒక వంద రూపాయలు, అమ్మ ఒక రీఛార్జ్ చేయించాలా, అట్లా అన్ని రకాలైనటువంటి అవసరాలు తండ్రిని అడగరు, తల్లిని అడుగుతూ ఉంటారు. తల్లి ఏ పని చేయకపోతే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఈ రోజుల్లో. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మీరందరూ కూడా కుటుంబ భారాన్ని మీరు కూడా షేర్ చేసుకొని మీ ద్వారాగా కుటుంబం అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని డెవలప్ కావాలని చెప్పేసి మంచి మీ అందరికీ మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ thank you thank you very much.
గౌరవనీయులు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ సార్ గారికి, అలాగే ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే సిఐ సార్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులు మరియు మహిళామణులు అందరికీ నా నమస్కారము. ముఖ్యంగా ఈ కుట్టు మిషన్ టైలరింగ్ నేర్చుకోవడం అన్నది ఫస్ట్ వచ్చేసి మన చంద్రబాబు నాయుడు గారు అంటే సీఎం గారు వచ్చేసి ఈ పొదుపు పథకాన్ని తీసుకొచ్చి మన మహిళలందరికీ ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. ఆ పొదుపు గ్రూపులలో డబ్బు మన స్వయం ఉపాధి, అందులో మనం డబ్బులు సంపాదిస్తేనే ఆ గ్రూప్లో పెట్టగలుగుతాం. ఆ డబ్బులు సంపాదించుకునే దానికి నైపుణ్యత కావాలి. ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేటివి పెట్టడం చాలా సంతోషకరమైన.
స్వయం వృద్ధి కార్యక్రమంలో భాగంగా మహిళలకు బీసీ సంక్షేమ శాఖ ద్వారా ఈరోజు కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే గారితో ప్రారంభించ ప్రారంభించుకున్నాము. అయితే అటువంటి నాయకులందరికీ మరియు ప్రజాప్రతినిధులకు, మహిళా మనులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ మూడు నెలల పాటు క్రమం తప్పకుండా శిక్షణ నేర్చుకొని మీరు తలా ఒక మిషన్ పొంది స్వయం ఉపాధి ఉపాధి సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామమ్మా. Thank you.
అమ్మ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద అలంకరించిన శాసనసభ్యులు గారు, ఎమ్మెల్యే గారికి, మేడం గారికి, ఎంపీడీఓ గారికి, కమిషనర్ సార్కి, ఎస్ఐ గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ, నా తోటి సోదరి సోదరుమణులందరికీ వందనాలమ్మా. ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము అంటే మన చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన కోసంగా ఒక మన మహిళలందరూ బాగుండాలని ఆ రోజు మన మార్కాపురంలో సార్ గారు ఈరోజు ఓపెన్ చేశారమ్మా. మార్కాపురంలో రెండు మార్చి ఎనిమిదో తేదీ మనకు ఓపెన్ చేశారు. మనం ఇన్ని రోజులు మ్యాపింగ్ చేసుకొని చే ఇప్పుడు వరకు మనం ఓపెన్ చేసుకోవడానికి ఈ టైం పట్టింది. ఎందుకంటే మీరు ప్రతిరోజు ఈ మిషన్ నేర్చుకునేదానికి సారు సేమ్ సారు మన కోసం మీ లేడీస్ అందరూ బాగా ఉపయోగపడాలని, బాగుపడాలి, ప్రతి ఇంట్లో వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకోవాలని చెప్పి మనకి ఈ పథకం పెట్టారమ్మా. మీరు ప్రతి మూడు నెలలు నేర్పిస్తారమ్మా. మూడు నెలల్లో ఎనభై రోజులు మనం అటెండెన్స్ ఉండాలి. అటెండెన్స్ ఉంటేనే మనకి సర్టిఫికేట్ వస్తుంది, మిషన్ వస్తుందమ్మా. అది మాత్రం జాగ్రత్తగా మీరు గమనించుకోండి. ఎనభై రోజులు అయితే ఖచ్చితంగా రావాలి. కొంచెం రిస్క్ అనుకోకుండా ఏందిలే ఏడు వేలు మిషన్లే అని అనుకోవద్దు. అదే మన ఉపాధికి ఉపయోగపడుతుంది. మన ఇంట్లో వస్తువులైనా మనం బయటికి పంపిస్తే చాలా డబ్బులు అవుతాయి. ఐదు వందలు లేనిది ఎవరు కుట్టట్లేదు.
మనమే ఒక పది మంది కలిసి మీరు మిషన్లు నేర్చుకొని ఒక స్కూల్ యూనిఫామ్ తెచ్చుకోవచ్చు. మన మండల్లో నుంచే మనమే మన మండల్లో యూనిఫామ్స్ వస్తాయి, అవి కూడా కుట్టుకోవచ్చమ్మా. ఒక గార్మెంట్ లాగా తయారు చేసుకోవచ్చు. మీ తోటి వాళ్ళందరూ పక్కన బాగా కుడుతుంటేనే కదా మీ బ్లౌజెస్ కూడా ఇచ్చుంటారు. అదేవిధంగా శ్రద్ధతో ఈ మూడు నెలలు నేర్చుకోండి. నేర్చుకొని మీ మిషన్లు తీసుకోండి, సర్టిఫికేట్స్ తీసుకోండి. జాగ్రత్తగా చంద్రబాబు నాయుడు గారి పేరు నిలబెట్టండి. Thank you sir.